ఆధ్యాత్మిక భావవ్యాప్తి కోసమే తిరుమల ఆస్థాన మండపంలో ఫిబ్రవరి మూడు నుంచి ఐదు వరకు ధార్మిక సదస్సు నిర్వహిస్తున్నామని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. ధార్మిక సదస్సు ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో హైందవ ధర్మాన్ని, శ్రీవారి వైభవాన్ని వ్యాప్తి చేసేందుకు, మతమార్పిడులకు అడ్డుకుట్ట వేసేందుకు, చిన్న వయసు నుండే పిల్లల్లో మానవతా విలువలను పెంచేందుకు టీటీడీ అనేక చర్యలు చేపడుతోందన్నారు. ధార్మిక సదస్సు నిర్వహించి పీఠాధిపతులు, మఠాధిపతులు సూచనలు స్వీకరించి ధర్మ ప్రచార కార్యక్రమాలను విస్తరింపజేయాలని అన్నారు. యాభై ఏడు మంది పీఠాధిపతుల సదస్సుకు విచ్చేసేందుకు సమ్మతి తెలియజేసినట్టు తెలిపారు. శ్రీవారి ఆలయం నుంచి ఏ సందేశం వెళ్లినా భక్తులందరూ ఆమోదించి ఆచరిస్తారని భూమన తెలిపారు.
లాస్ట్ టైం వేసాం.
లేకపోతే కరెక్ట్.
తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో దేవుణ్ణి చూడ్డానికి వచ్చేటువంటి భక్తులకు దర్శన భాగ్యం కలిగించటంతో పాటు ప్రజల్లో ఆధ్యాత్మిక భావవ్యాప్తి కలిగించాలన్న ఒక మహత్తరమైన ఆశయంతో అనేక ధార్మిక కార్యక్రమాలను చేస్తోంది. హిందూ ధర్మ ప్రచార పరిషత్ పేరుతోటి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక కేంద్రాల కంటే కూడా మిన్నగా ఈ ధర్మ ప్రచారాన్ని అతి గొప్పగా నిర్వహిస్తోంది. ఆ విషయం అందరికీ కూడా తెలుసును. మరింతగా స్వామి వైభవాన్ని, హైందవ వ్యాప్తిని, భగవంతుని పట్ల విశ్వాసాన్ని, మతాంతీకరణలు జరగకుండా ఉండేటువంటి తత్వాన్ని చిన్నతనం నుండే, బాలబాలికల స్థాయి నుండే అందరిలోనూ కూడా ఈ తరంలో తగ్గిపోతున్నటువంటి మానవతా విలువలకి ఆధ్యాత్మికతను జోడించి మరింతగా భక్తి ఉద్యమంగా మారాల.